ఓం నమో వెంకటేశాయ. అర్ధరాత్రి దాటింది. సుమారు 2-3 గంటల మధ్య ఇక బ్రాహ్మీ ముహూర్తం ప్రారంభించే సమయంలో శ్రీవారి గర్భాలయంలో ఒక లేత నీలపు కాంతి వెలుగు కనిపించసాగింది. లేత నీలంగా కాంతి చక్రం వల్లే ప్రకాశించి క్రమక్రమంగా పెద్దదై కళ్ళు మిరుమిట్లు కొలిపే తెల్లని కాంతితో జ్వాల వలె వెలిగి దాని మధ్యగా వేంగమాంబ ఆలయంలోకి ప్రవేశించింది. మహంతుకు ఆశ్చర్యంతో ఊపిరాడలేదు. వేంగమాంబ స్వామివారి పాదాలను అడవి పూలతో పూజించి తాను తుంబురుకోన నుండి తెచ్చిన తులసీవనం నుంచి తెల్లని తోమాలియా తులసీమాల స్వామి మెడలో వేసింది. సరిగ్గా అదే క్షణంలో స్వామివారి విగ్రహం కోటి పున్నములు వెలిగినంత తెల్లని కాంతితో ప్రకాశించి కళ్ళు చీకట్లు కొలిపే ప్రకాశంతో విగ్రహంలోంచి శ్రీనివాస ప్రభు దివ్యమంగళమూర్తిగా కొత్త పెళ్లి కొడుకు వలె చిరునవ్వుతో దరహాస చంద్రికలతో అనుగ్రహాన్ని కురిపించినట్లు సాక్షాత్కరించారు. ఆమె స్వామివారి మెడలో తోమాలయను వేసి స్వామికి పాద నమస్కారం చేసింది. అక్కడో పెద్ద వెలుగు నక్షత్రం వలె ప్రకాశించింది. అంతే, మహంతు స్పృహ తప్పి పడిపోయాడు. నోరు తెరిచిందిలాగే తెరిచినట్టే ఉండిపోయింది. తుంబురు కోనల్లో తపస్సు. హడావుడిగా ఉదయం ఆలయం తలుపులు తీయించుకొని బయటపడ్డ మహంతు పరుగు పరుగున భయపడిపోయి వేంగమాంబను ఆనాటి నుంచి పరమాత్మ స్వరూపిణిగా భావించి గౌరవించేవాడు. కానీ ఎంత వెతికినా కొండపై ఆమె ఆచూకీ కనిపెట్టలేకపోయాడు. చివరికి అది ఒక కుష్టువాడి నిమిత్తంగా జరిగింది. తుంబురుకోన ప్రాంతంలో ఏకాంతంగా తపస్సు చేసుకుంటూ ఉండే వెంగమాంబ జాలిపడి ఒక కుష్ఠరోగికి సహాయం చేసింది. అతడు తిరుపతి వీధుల వెంట తిరుగుతూ ఉంటే శరీరమంతా చీముపట్టి ఈగలు వాలుతూ రసికారుతూ చెడు వాసనతో దుర్గంధంగా ఉండేది. ప్రతిరోజు అతడికి కుక్క కంటే హీనంగా అసహ్యించుకునేవారు. ఇలా ఎంతో కాలం దుర్భరంగా జీవించే కన్నా శ్రీనివాసుని తలుచుకుంటూ ఆత్మహత్య చేసుకోవడమే మేలని, అది కూడా ఏదైనా ఏకాంత ప్రవేశంలోకి వెళ్ళి కొండ మీద నుంచి దూకి చావాలన్న ప్రయత్నంలోనే ఆ కుష్టివాడు కుంటుకుంటూ పడుతూ లేస్తూ తిరుమలకొండ ఆలయానికి ఉత్తరంగా 10 మైళ్ళ దూరంలో ఉన్న తుంబురుకోన లోయకి సమీపించాడు. పచ్చని చెట్లు, స్వచ్ఛమైన తుంబురుకోన నీళ్లు చూస్తే అక్కడికి అక్కడ తాను మరణిస్తే ఆ ప్రదేశం అపవిత్రం కావచ్చేమోనన్న భయం కలిగింది.